హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి సందర్భంగా మీ అందరి కోసం ఒక మంచి దేవస్థానం చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఉంది. ఈ యొక్క స్థల పురాణం సప్త పర్వతములుగా పిలువబడుచున్న ఇంద్రకీలాద్రి, మునిగిరి ఋష్యశృంగం, మంగళాద్రి, గరుడాద్రి, వేదాద్రి, సువర్ణాద్రి పర్వత శ్రేణుల కృష్ణానది ప్రవాహముచే విడివడి కృష్ణానదికి పక్కగా మునిగిరి వచ్చి చేరినది. అలాగే వెయ్యి మంది ఋషులు తపస్సున మునిగారు కనుక మునిగిరి అని పిలువబడింది. శివ తపస్సు చేసిన వెయ్యి మంది మునులకు ఎటువంటి తపోభంగం వట్టి కాకుండా వారిని శ్రీ పరశురాములు వారు రక్షించారు. అటువంటి పవిత్రమైన మునిగిరిపై వాయులింగకారముగా స్వయంభవై వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని శ్రీ పరశురాములు వారిచ్చే పుణ్య ప్రతిష్ట గవించబడినది. శ్రీ పరశురాములు వారు విష్ణు యొక్క అవతారమయ్యేందున శ్రీ పార్వతి రామలింగేశ్వర క్షేత్రం శివకేశవ క్షేత్రమై ప్రసిద్ధి పొందింది. శ్రీ స్వామివారు అష్టముఖ అనుపట్టముపై ఉండటము ఇక్కడ విశేషం. అలాగే శ్రీ మహావిష్ణు సప్తమ అవతారమైన శ్రీ రామచంద్రమూర్తి సీత సమేతుడై దక్షిణ భారతమున దేశ సంచారణం చేస్తూ శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించరని ప్రతీతి.
ఈ మునిగిరిపై ఉన్న నాగకన్యలు సంచరించేవారని, నాట్యము చేస్తారని ప్రతీతి. శ్రీ నాగేంద్ర స్వామి వారు ఇప్పటికీ అనేక రూపంతో భక్తులకు దర్శనమివ్వడం నిదర్శనం. సకల దోష నివారణకు ముక్కోటి దేవతల నిలయమైన గోమాతకు పూజించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.